సికింద్రాబాద్ బుల్లితెర నటుడు చందు ఆత్మహత్యపై అతని భార్య శిల్ప స్పందించారు. ఐదు సంవత్సరాలుగా పవిత్రతో చందు సహజీవనం చేస్తున్నట్లు ఆమె తెలిపారు. త్రినయని సీరియల్ ప్రాజెక్టు వచ్చినప్పటి నుంచి వారి మధ్య వివాహేతర సంబంధం కొనసాగుతోందని ఆమె అన్నారు. చందు తన వెంటపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, ప్రస్తుతం తమకు ఇద్దరు పిల్లలు ఉన్నారని అన్నారు. గత ఐదు సంవత్సరాలుగా పవిత్ర మాయలో పడి తమను పట్టించుకోవడం మానేశాడని, ఇంటికి కూడా రాలేదని ఆమె వెల్లడించారు. వివాహం జరిగిన తర్వాత వివాహేతర సంబంధాల మూలంగా జీవితాలు నాశనమవుతున్నాయని, ప్రస్తుతము తమ పరిస్థితి కూడా అలాగే ఉందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. పవిత్ర అకస్మాత్తుగా చనిపోవడంతో అతడు డిప్రెషన్ కు గురై మొన్న కత్తితో కోసుకుని ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడ్డారు అన్నారు. పవిత్ర నీ దగ్గరకు వస్తున్నా అంటూ ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్లు కూడా పెట్టినట్లు తెలిపారు. నిన్న అతను ఫోన్ ఎత్తకపోయేసరికి అనుమానం కలిగి తమకు తెలిసిన వాళ్లను అక్కడికి పంపితే అప్పటికే ఫ్యాన్ కు ఉరి వేసుకుని బలవన్ మరణానికి పాల్పడినట్లు తెలిపారు. తనకు తన బిడ్డలకు న్యాయం చేయాలని ఆమె వేడుకుంటుంది.
ఆహ్, అంటే ఆహ్, పర్సనల్ కన్వర్జేషన్ కాదు. మొన్న రెండు డేస్ బ్యాక్. టూ ఆ! నిన్న గాక మొన్ననే మాట్లాడాను. లేదండి. పిల్లల కోసం వస్తారు. పిల్లల్ని చూస్తారు, వెళ్ళిపోతారు. ఆల్రెడీ అందరికి చెప్పేసాను.
బయట పోయిండు, యాక్సిడెంట్ అయింది, వచ్చిండు. ఏ ఒక వాళ్ళ ఇంట్లోకి పోయిండు, వచ్చేసిండు. బయట ఏం మాట్లాడలే. అక్కడ పోయిండు, సూసైడ్ చేసుకుండమ్మా. ఏం చెప్పలేదు మాకైనా. ఇప్పుడు రెండు నెలలు అయి వస్తలేడు, ఇక్కడ కలుస్తలేడు. ఇంకా ఎప్పుడన్నా అప్పుడు వచ్చేటోడు కానీ ఇప్పుడు వస్తలేడు. ఏం మాట్లాడలేదు ఈ నాలుగు రోజుల నుంచి. ఎప్పుడన్నా మాట్లాడుతున్నా అంతకుముందు, కానీ ఇంతకుముందు మాట్లాడతలేడు ఇప్పుడు.